సినిమా ఇండస్ట్రీ రోజు రోజుకు దిగజారుతుంది అని చెప్పడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత డ్రగ్స్ స్థాయి వాడడం అనేది ఇదివరకు ముంబై వరకే పరిమితమయ్యేది, బాలీవుడ్ వాళ్ళు మాత్రమే ఈ డ్రగ్స్ని వాడుకునేవాళ్ళు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, డ్రగ్స్కు core capital of the hub లాగా హైదరాబాదును మార్చేసింది ఈ Telangana cinema industry. Telangana cinema industry అంటే ప్రపంచ స్థాయి సినిమాలే కాదు, ప్రపంచ స్థాయిలో ఉన్న ప్రతి డ్రగ్గును కూడా ఇంపోర్ట్ చేసుకొని వాడుతారు. ఇక్కడ ప్రతి ఇంపార్టెంట్ ఏదైనా లగ్జరియస్ వెహికల్స్ వచ్చినా, లగ్జరియస్ బంగ్లాలు వచ్చినా ప్రతిదీ కూడా ఈ సినిమా వాళ్ళు కాపీ కొడతారు అని చెప్పి అర్థమైంది. అయితే ఈ విషయంలో రేవంత్ అన్న ఇట్లా అధికారంలోకి వచ్చే రాగానే డ్రగ్స్ మీద నిద్రపోతా కుర్చేసుకునే కూసుంటా అని మాట్లాడిండు. కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి కేసీఆర్ ఎట్లయితే నేను కుర్చేసుకొని కూసుంటా అని చెప్పిండో, రేవంత్ అన్న కూడా డ్రగ్స్ అనే మహమ్మారిని పూర్తిగా నిర్మూలిస్తా, ఈ పోలీస్ శాఖను నా దగ్గరనే ఉంచుకుంటా, మొత్తం వ్యవస్థను కమాండ్ కంట్రోల్ ద్వారా కంట్రోల్ చేసి ఆధీనంలోకి తీసుకొస్తా, డ్రగ్స్ రహిత తెలంగాణను నిర్మాణం చేస్తా అని చెప్పిండు. మరి ఎక్కడ నిర్మాణం చేసిండు? ఎందుకు ఈరోజు కూడా ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ దొరుకుతున్నాయి? హైదరాబాదు క్యాపిటల్ లాగా ఏ విధంగా మారిపోయింది? హైదరాబాద్ నుంచి పూణేకు, బెంగళూరుకు, విశాఖపట్నానికి, విజయవాడకు ఇలా ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ఎంత పెద్ద ఎత్తున ఈ డ్రగ్స్ నడుస్తున్నాయి. డ్రగ్స్లలో కూడా రకరకాల పేర్లు వచ్చినాయా, ఏదో గంజాయి, హెరాయిన్, కొకైన్, ఇంకా ఎన్నో రకాల పేర్లు తెలవనివి అవన్నీ కలుపుతున్నారంట. రెస్టారెంట్లలో సైతం కూడా డ్రగ్స్ దొరికే స్థాయికి ఈ వ్యవస్థను పెంపొందించిండు మరి రేవంత్ అన్న. ఒకటేసారి కేటీఆర్ని విపరీతంగా విమర్శించినటువంటి రేవంత్ అన్న మరి నిద్రపోతుండా, లేదంటే ఈ డ్రగ్స్ దందా ఏదో బాగుంది, ఈ ఆఫ్రికన్లకు సహకారం చేసినట్టుంటుంది, వాళ్ళు పేదరికంలో ఉన్నారు, మన తెలంగాణ నుంచి వాళ్ళకి సహాయం అందిస్తా అనే కోణంలో ఆలోచిస్తుండా అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డి చేసే తప్పులు మాత్రం క్లియర్గా కనపడుతున్నాయి. భవిష్యత్ తరాలలో రాబోయే రోజులలో తెలంగాణను drugs capital of the India అని పిలిచినా కానీ ఆశ్చర్యపోయేది లేదు. డ్రగ్స్ అంత పెద్ద ఎత్తున రావడానికి ఇంకా కొన్ని కారణాలు లేకపోలేదు. కేవలం ఈ అగ్రకులానికి సంబంధించిన వాళ్ళు, ఆధిపత్య కులానికి సంబంధించిన వాళ్ళు అధికారంలో ఉండడం వల్ల వాళ్లకు ఒక స్థాయిని మించి ఆదాయం సమకూరడం వల్ల ఇక వాటిని ఎక్కడ ఖర్చు పెట్టాలనో అర్థం కాక డ్రగ్స్ వాడకము, అలాగే రేపులు, దొమ్మీలు, రకరకాల కొట్లాటలు, స్కీములు ఇట్లాంటివన్నీ కూడా అందుబాటులోకి తీసుకొస్తారు. ఎప్పుడైతే అణగారిన సామాజిక వర్గాల చేతికి ఈ రాజ్యాధికారం మారుతుందో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎదగడానికే వాళ్ళ అభివృద్ధి కోరుకుంటారే తప్ప ఈ డ్రగ్స్ వంటి ఏదైతే ఎక్స్ట్రా బెనిఫిట్స్ అంటారు వీటన్నింటినీ ఒక మనిషికి అవసరం లేకపోయినా కానీ విలాసవంతమైన అలవాట్లకన్నింటికీ స్వస్తి పలుకుతారు. ఆ విషయాన్ని మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. గుర్తించకపోతే నష్టపోయేది ఎవరయ్యా అంటే తెలంగాణలో ఉన్నటువంటి అణగారిన సామాజిక వర్గాలలో ఉన్న పేదలు, అలాగే పేదల పిల్లలు మాత్రమే ఇలా బలవుతుర్రు. మరి ఈ డ్రగ్స్ మాఫియాను నడిపించేది ఎవరయ్యా అంటే అగ్రకులాలకు సంబంధించినటువంటి పెద్దలు అనే విషయం అందరికీ తెలిసిందే.